అరుగు అంటే తెలుసా మీకు? తెలియకపోతే ఈ వీడియో మొత్తం చూడండి. ఆ రోజుల్లో ఎంత బాగుండేవో కదా. ఆరు బయట అరుగు మీద ఎన్ని కబుర్లు. అమ్మ అరిసినా అక్కడే, నానమ్మ కసిరినా అక్కడే, స్నేహితులతో కబుర్లు అక్కడే, ఆదమరిచి నిద్రించినా అక్కడే. అదేంటో ఆ అరుగు నా పొడుగుకి సరిగ్గా సరిపోయేంత ఉన్నా ఎంత మంచి ఎంతమంది వచ్చినా ప్లేస్ ఉండేది. నానమ్మ స్నేహితులు సాయంత్రం అయితే అక్కడే, నాన్న ఫ్రెండ్స్ అక్కడే, అక్కల ఆటలు అక్కడే, అప్పుడప్పుడు మా చదువులు అక్కడే. తాత అయితే తన ఇంట్లో కన్నా ఎక్కువ అక్కడే. అరుగులున్న ఇల్లంటే మండువా వాకిళ్ళే. ఎంతమందికి సేద తీర్చేవో, ఇంకెంతమందికి ఆట విడుపుగా ఉండేవో. ఈ తరానికి అరుగంటే తెలియదేమో కానీ మా తరానికి అరుగంటే ఎన్నో జ్ఞాపకాలు. ఇంటి ముందు అరుగుందంటే ఇంటి నిండా జనం ఉన్నట్టే. ఎండాకాలంలో ఎండ దిగిన వెంటనే నీళ్లు చల్లి మరీ సాయంత్రం కోసం సన్నద్ధం చేసేవాళ్ళం. అరుగంటే ఆటలకు కేంద్ర బిందువు. అప్పట్లో టీవీలు ఉన్నా ఎక్కువ చూడనిచ్చేవాళ్ళు కాదు. ఫోన్లున్నా అవసరానికి మించి వాడనిచ్చేవారు కాదు. మాకున్న కాలక్షేపం ఆ అరుగు మీద ఆటలు మాత్రమే. నేలంతా అరిగి కరిగిపోతుంది అంటూ ఎంత ఎగిరి దుంకినా ఆ నేలెప్పుడు అలువలేదు, మా అరుగులు అరగలేదు. అరుగంటే కాలక్షేపపు సమాహారమే కాదు.